Welcome to SN Channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం మరో 3000 కోట్ల అప్పు. రాష్ట్రాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుల కుప్పగా మారుస్తుంది. మరో 3000 కోట్ల అప్పు తీసుకోవడానికి సిద్ధమైంది. 1000 కోట్ల విలువైన మూడు బాండ్లను ఆర్బీఐ వద్ద వేలానికి పెట్టింది. మొత్తం 13 ఏళ్ళు, 16 ఏళ్ళు, 18 ఏళ్ల కాలపరిమితితో ఆర్థిక శాఖ ఈ బాండ్లను జారీ చేసింది. వీటిని ఈ నెల 23న వేలం వేయనున్నట్టు ఆర్బీఐ వెల్లడించింది. అనంతరం ఆ మొత్తం రాష్ట్ర ఖజానాకు చేరనుంది. దీంతో ఈ నెలలో రేవంత్ రెడ్డి సర్కార్ అప్పు 7000 కోట్లకు, గత 8 నెలల్లో తెచ్చిన అప్పు 35,000 కోట్లకు చేరింది. ఈ నెలలో టీజీఐసిసి ద్వారా 2000 కోట్లు, 16న మరో 2000 కోట్ల రుణం తీసుకున్న రేవంత్ ప్రభుత్వం ప్రతి నెల ఆర్బీఐ నుంచి 5 నుంచి 6 కోట్ల అప్పు తీసుకుంటుంది. జూలై, ఆగస్టు నెలలో బాండ్ల విక్రయించడం ద్వారా 15,000 కోట్ల నుంచి 18,000 కోట్ల వరకు రుణాలు తీసుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇన్ని అప్పులు చేసినా రాష్ట్రంలో కనీసం ఒక్క భారీ ప్రాజెక్టు కానీ, ప్రజల జీవితాలను మార్చే కొత్త పథకాన్ని కానీ అమలు చేయకపోవడం గమనార్హం. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.